Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఇటీవల దివంగతులైన కమ్యూనిస్టు పార్టీ నాయకులు సురవరం సుధాకర్ రెడ్డి సతీమణి విజయలక్ష్మి తమ ఆస్తిని ప్రజలకు ఇస్తున్నట్లు ప్రకటించారు. గత శనివారం హైదరాబాద్ రవీంద్రభారతి వేదికగా జరిగిన సుధాకర్ రెడ్డి సంస్మరణ సభలో ఆమె ఈ ప్రకటన చేశారు. వారసత్వంగా వచ్చిన ఆస్తి 4.5 ఎకరాల భూమిని ప్రజా యువజన అవసరాల కోసం ఇస్తున్నట్లుగా ఆమె సభాముఖంగా ప్రకటించారు. కామ్రేడ్ సుధాకర్ రెడ్డి బ్రతికి ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేశారు. చనిపోయిన తర్వాత తన దేహాన్ని వైద్య విద్యార్థుల కోసం ఇచ్చారు. ఇప్పుడు తనకున్న ఆస్తిని కూడా ప్రజల కోసం ఇచ్చారు. అధికారంలోకి రావడం ఆలస్యం, ప్రజల సొమ్మును, ప్రభుత్వ ఆస్తిని ఎలా దోచుకు తినాలా అనే ఆలోచన చేసే నేటి కొందరు రాజకీయ నాయకులకు ఇది ఒక కనువిప్పు కావాలి, ఒక స్ఫూర్తి కావాలి, ఒక ఆదర్శం కావాలి. బతికినంత కాలం జీవితాన్ని, అనంతరం దేహాన్ని, ఆస్తిని ప్రజలకు అంకితం చేయడం చాలా గొప్ప విషయం కదా. ఎందరుంటారు ఇలాంటి నిజమైన ప్రజానాయకులు?
కుటుంబం తరఫున వారికి వంశపారంపర్యంగా వచ్చినటువంటి దాదాపు 4.5 ఎకరాలు ఏదైతే ఉందో అది ఒక ప్రజా ప్రయోజనాల కోసం, ప్రత్యేకించి యువజనుల కోసం దాన్ని కేటాయించాలని చెప్పి మేము అనుకున్నాం. అక్కడ వీలైతే అవసరమైన వీలైన మేరకి అక్కడ ఏమన్నా డిగ్రీ కాలేజ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని, లేకపోతే ఏదైనా స్పోర్ట్స్ స్టేడియం లాంటివి ఏమైనా పెట్టడానికి చేస్తే బాగుంటుందని. ఎందుకంటే మహబూబ్ నగర్ జిల్లా ఈ చివరికి వచ్చే వరకు ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది. గద్వాల వచ్చి అది బార్డర్ ఏరియా. ఈ బార్డర్ ఏరియాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా ఈ బార్డర్ ఏరియాలో డెవలప్మెంట్ అనేది మరీ తక్కువగా ఉంది. కాబట్టి యూత్ స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా, ఎందుకంటే వాళ్ళు కనుక చదువుకోగలిగితే, వాళ్ళు అభివృద్ధి చెందితే మొత్తం సమాజానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అటువంటిది కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ కృతజ్ఞతలు.
మన nireekshana న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.